ఆంధ్ర తెలంగాణలో వచ్చిన భారీ వరదలు వర్షాలకు సంబంధించి ఇప్పుడు రాజకీయ నాయకులు చేస్తున్న డిమాండ్ ఏంటంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన అధికారంలో ఉన్నవాళ్ళు దీన్ని జాతీయ విపత్తుగా పరిగణించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు ఈ సందర్భంగా అసలు జాతీయ విపత్తు అంటే ఏంటి నేషనల్ కెలామిటీ అనేది ఎక్కడ ఉంది ఎక్కడ డిఫైన్ చేశారు దాన్ని ఏ విధంగా డిఫైన్ చేస్తారని చూసినప్పుడు అసలు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించి వీటన్నిటిని డీల్ చేయడానికి ఉన్న చట్టం నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ ఎన్టీఎంఏ యాక్ట్ అంటారు ఇది రెండు వేల ఐదులో వచ్చింది దీని కింద ఎన్టీఎంఏ అథారిటీ ఉంటుంది నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ఉంటుంది దాని ప్రైమ్ మినిస్టర్ హెడ్ ఉంటారు దాని తర్వాత ఆల్ క్యాబినెట్ మినిస్టర్స్ రకరకాల ఆఫీసర్లు వీళ్ళందరూ ఉంటారు అది కాకుండా స్టేట్ లెవెల్లో స్టేట్ లెవెల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ఎస్డిఎంఏ డిస్ట్రిక్ట్ లెవెల్లో అథారిటీ ఉంటుంది వీళ్ళకి ఎగ్జిక్యూషన్ చేయడానికి వీళ్ళు తీసుకునే గైడ్ లైన్స్ వీళ్ళు తీసుకునే పాలసీలు వీటిని ఫ్రేమ్ చేయడానికి కోసం నేషనల్ ఐ మీన్ నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ నేషనల్ లెవెల్లో ఉంటుంది అలాగే స్టేట్లో ఎగ్జిక్యూటివ్ కమిటీలు ఉంటాయి అంటే అథారిటీ అనేది ఏమో పాలసీ మేకింగ్ బాడీ అయితే ఎగ్జిక్యూటివ్ అథారిటీలు కమిటీలు అనేవి వాటిని ఎగ్జిక్యూట్ చేసే బాడీలు వీటిలో హోమ్ మినిస్టర్స్ నేషనల్ హోమ్ మినిస్టర్స్ స్టేట్ హోమ్ మినిస్టర్స్ అట్లా దానికి చైర్మన్గా హెడ్లుగా ఉంటారు ఎగ్జిక్యూటివ్కి అథారిటీలకి చీఫ్ మినిస్టర్ హెడ్ ప్రైమ్ మినిస్టర్ నేషనల్ హెడ్ హెడ్గా ఉంటారు సో ఇందులో ఇప్పుడు మనకు వచ్చే డౌట్ ఏంటంటే నేషనల్ కెలామిటీ అనేది ఉందా ఎన్డిఎంఏ యాక్ట్లో నేషనల్ కెలామిటీ అనేది అక్కడ లేదు డిఫైన్ చేయాలా అంటే జాతీయ స్థాయిలో ఒక విపత్తుని జాతీయ విపత్తుగా ప్రకటించాలి అంటే దానికి ఏంటి గైడ్ లైన్స్ పారామీటర్స్ అనేవి ఏ ప్రొవిజన్ కూడా ఎక్కడ లేదు కాకపోతే టెన్త్ ఫైనాన్స్ కమిషన్ నైన్టీన్ నైన్టీ ఫైవ్ టూ థౌజండ్ ఆ ప్రాంతంలో ఆ ఐదు సంవత్సరాల కాలంలో అసలు నేషనల్ కెలామిటీ అనే దానికి డిఫైన్ చేయడానికి ఓ ప్రయత్నం అయితే చేశారు అంటే స్టేట్లో ఒక వన్ థర్డ్ పాపులేషన్ కనుక ఎఫెక్ట్ అయ్యి అది ఒక రేరెస్ట్ సీవియారిటీతో ఉన్నదైతే దాన్ని మనం నేషనల్ కలామిటీ అనోత్సా అనే దానికి ఒక ప్రపోజల్ని ఎగ్జామిన్ చేశారు కానీ దాన్ని ఫైనల్ చేయలే కాబట్టి ఏమీ లేదు కాకుంటే ఒకటి చేశారు అదేంటంటే నేషనల్ కలామిటీ ఆఫ్ రేరెస్ట్ సివియారిటీ అనేది చేశారు ఈ నేషనల్ కలామిటీ ఆఫ్ రేరెస్ట్ సివియారిటీ అంటే ఏంటి అంటే ఎన్డిఎంఏ గైడ్ లో ఉంటుంది ఏంటి నేషనల్ కలామిటీ అంటే ఇప్పుడు మనకి ఒకసారి జాతీయ విపత్తుగా ప్రకటించిన లేదా రేరెస్ట్ సివియారిటీ ఉన్న నేషనల్ కలామిటీ ప్రకటిస్తే ఏంటి విషయం అంటే సెంట్రల్ గవర్నమెంట్ వెంటే ఎక్కువ ఫైనాన్షియల్గా అసిస్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అది ఎప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అంటే మన స్టేట్ లెవెల్లో ఫండ్ ఉంటుంది నేషనల్ లెవెల్లో ఫండ్ ఉంటుంది ఎన్డిఆర్ఎఫ్ ఫండ్ అక్కడ ఉంటుంది నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ అని సెక్షన్ ఫార్టీ సిక్స్ ప్రకారం నేషనల్ లెవెల్లో ఉంటుంది అట్లాగే స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ అని ఇక్కడ ఉంటాయి వీటిలో ఎస్డిఆర్ఎఫ్లో ఉన్న నిల్వలు చాలవు ఆ డబ్బులు సరిపోవు అట్లాగే ఇది చాలా సీరియస్గా ఉంది కలామిటీ బికమ్స్ అన్ప్రెసిడెంటెడ్ అంటే ఇంతకుముందు ఎప్పుడు రాలేదు కోపింగ్ కెపాసిటీ ఆఫ్ ది స్టేట్ గవర్నమెంట్ అంటే తట్టుకుని దాన్ని మళ్ళీ రికవర్ చేసుకునే కెపాసిటీకి స్టేట్ గవర్నమెంట్కి కోపింగ్ కెపాసిటీ అంటారు అది కూడా బియాండ్ అయినప్పుడు ఎక్స్ట్రీమ్లీ డిఫికల్ట్ హ్యాండిల్ నార్మల్ రెస్క్యూ అలాంటివి అన్నప్పుడు రిలీఫ్ ఆమె చేయలేనప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని కలామిటీ ఆఫ్ సీవియర్ నేచర్గా ట్రీట్ చేస్తుంది అంటే ఎస్డిఆర్ఎఫ్ లో ఉన్న డబ్బులు సరిపోవు చాలా సీరియస్ ఇది కోపింగ్ అఫ్ స్టేట్ గవర్నమెంట్కి ఆ కెపాసిటీ లేదు అనుకున్నప్పుడు దానికోసం ఏం చేస్తారంటే సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్ట్గా దాన్ని ఆ రేయరెస్ట్ సివిఆర్టీ కూడా చేయకుండా ఇంటర్ మినిస్టీరియల్ సెంట్రల్ టీం అంటే స్టేట్ గవర్నమెంట్ రిప్రజెంట్ చేయాలి ఇలాగ మీరు దీన్ని సీవియర్గా తీసుకోవాలి అని చెప్పి రిప్రజెంటేషన్ పంపిస్తే అప్పుడు వాళ్ళు ఒక టీంని పంపిస్తారు ఇంటర్ మినిస్టీరియల్ సెంట్రల్ టీం వాళ్ళు చేసినటువంటి రికమెండేషన్స్ బేస్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ కమిటీ పరిశీలించి ఎంతవరకు డబ్బులు ఇవ్వాలి ఏంటి అనేది వాళ్ళు ఆలోచిస్తారు సో ఈ విధంగా ఇప్పుడు హుదూద్ తుఫాన్ టూ థౌజండ్ థర్టీన్లో అట్లాగే ఉత్తరాఖండ్లో వచ్చిన వరదల్ని రేరెస్ట్ సివిఆర్టీగా ఆఫ్ కలామిటీసేగా అప్పుడు డిఫైన్ చేశారు చెప్పడం జరిగింది సో డబ్బులకు సంబంధించి ఏంటంటే ఇట్లా ఈ టీము చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఎగ్జిక్యూటివ్ కమిటీ అనేది ఫైనల్ చేస్తారు అట్లా చూస్తే ఇప్పుడు డిజాస్టర్ అంటే ఏంటనేది ఈ డిజాస్టర్ యాక్ట్లు ఇప్పుడు అన్నీ కూడా ఫ్లడ్లు సైక్లోన్లు ఇవన్నీ కూడా మన ల్యాండ్ స్లైడ్ భూకంపాలు ఇవన్నీ కూడా డిజాస్టర్ కింద కోపింగ్ ఆఫ్ కెపాసిటీకి మించి ఉన్నప్పుడు డిజాస్టర్ కింద ట్రీట్ చేయాలని యాక్ట్ చెప్పడం జరిగింది ఇప్పుడు మనకు వాటి వివరాలు మనకు కావాల్సింది ఏంటంటే జాతీయ విపత్తు అనేది ఉన్నదా ఈ డిమాండ్ చేస్తున్న దాని ప్రకారం డిమాండ్ చేస్తున్న దాని ప్రకారం జాతీయ విపత్తు అనేది లేదు ఈ రేరెస్ట్ సివియారిటీ అనేది ఉంది దీని ప్రాసెస్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ టీములు పంపించి చేస్తుంది అయితే దీన్ని ఈ వాటర్ రీసోర్సెస్ జలశక్తి డిపార్ట్ మినిస్ట్రీ ఉంటుంది కదా వాళ్ళు దీన్ని ఈ ఫ్లడ్స్కి సంబంధించి గా వాళ్ళు హెడ్ చేస్తారు దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంది డిపార్ట్మెంట్ ఆఫ్ వాటర్ రీసోర్సెస్ రివర్ డెవలప్మెంట్ అండ్ గ్యాంగా రీజువనేషన్ గంగా రీజువనేషన్ ఒక ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ ఉంది వాళ్ళు ఈ ఫ్లడ్స్కి సంబంధించి కొన్ని రికమెండేషన్స్ చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంటే దీనికి ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పి ఎందుకంటే ఫ్లడ్స్కి ఎవరు మేనేజ్మెంట్ అంటే అందరికీ మేనేజ్మెంట్ పంచడం రెస్పాన్సిబిలిటీ పంచడం జరిగింది ఎన్డిఎంఏ యాక్ట్లో అట్లా కాకుండా అసలు డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే మీనింగ్లో ఏముంది అంటే ఇట్స్ ఇస్ ఎ కంటిన్యూయింగ్ ఎఫర్ట్ ప్రివెంటివ్ ఎఫర్ట్ ఇక్కడ ఏంటంటే మనకి ప్రభుత్వాలు డిజాస్టర్ జరిగినప్పుడు రియాక్ట్ అయినంతగా నార్మల్ టైంలో రియాక్ట్ కావు ఈ యాక్ట్ రెండు వేల ఐదులో వచ్చింది ఇది ప్రివెన్షన్ అనేది మొట్టమొదటి చూసుకోవాలి కంటిన్యూయింగ్ అనేది చూసుకోవాలి ఈ రెండు చూడకుండా వచ్చినప్పుడు దాన్ని ఏదో పొలిటిసైజ్ చేసుకోవడం లేదా డిమాండ్లు పెట్టుకోవడం తప్ప దాన్ని సీరియస్గా డిజాస్టర్ మేనేజ్మెంట్ని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తే చాలా వరకు వచ్చే డిజాస్టర్స్ని అవాయిడబుల్ డిజాస్టర్స్ అనేది మనం అర్థం చేసుకోవచ్చు